కష్టపడి మీరు ఇల్లు కట్టుకున్నారు, అప్పులు చేసి, ప్రార్థనలు చేసి, మీరు పని చేసి, దాని గురించి దిగులు పడి, చింతపడి, భయపడి, మళ్ళా కొన్నిసార్లు సంతోషపడి, ఇవన్నీ చేసి గృహాన్ని నిర్మించుకున్న వెంటనే మీ అంతటా మీరు వచ్చి గృహంలో నివాసం చేయకుండా దైవ సేవకులు రావాలి, ప్రార్థన ద్వారా ఈ కార్యం ప్రారంభించాలని ఎందుకు చేస్తున్నారంటే ఒక ప్రత్యేకమైన కారణం ఉందని మనందరూ కూడా తెలిసి రాత్రి దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంది. ఏమంటే ప్రభునందు ప్రియులారా, యేసు క్రీస్తు వారు ఒక గృహంలో అడుగు పెడితే ఏం జరుగుతుంది, ఈ విషయాన్ని మనం చూద్దాం. చూడండి, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాలతో మన ధ్యానాన్ని ప్రారంభిద్దాం. ఎందుకు సేవకులు రావాలని కోరుకున్నారు? ఎందుకు సంఘముగా కూడి ప్రార్థన చేస్తున్నారు? ఎందుకని ప్రార్థనతో ఈ విషయాన్ని మనం ప్రారంభిస్తున్నామంటే పద్దెనిమిది రెండవ వచనం చూడండి.
అతడు కన్నులెత్తి చూచి
ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడలా. ఈరోజు నేను చెప్పాలనుకున్న ఆలోచన ఏమంటే ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారిని లేక దేవాది దేవుని మన గృహంలోనికి ఆహ్వానించటం ఆశీర్వాదాలు పొందే ఒక మార్గం. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ అబ్రహాము ఆ పని చేసినట్టు చూస్తున్నాం. అబ్రహాము దేవుడు దూతలతో కలిసి అక్కడ వెళ్తుండగా ఆయన ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, నీ కటాక్షం నా మీద ఉంటే నా దగ్గరికి రా అన్నాడు. పరిగెత్తుకుంటే ఎదురెళ్ళి ఏం బతిలాడుతున్నాడు? మా ఇంటికి ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే, నా ఇల్లు దాటి నువ్వు వెళ్ళకూడదని ఆయన విజ్ఞాపన చేసినట్లు చూస్తున్నావు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి ఆ ఇంట్లోనికి అతని దగ్గరికి రావటం జరిగింది. దీని ద్వారా అతనికి కలిగిన మేలేమిటి చూడండి, పదో వచనంలో కనపడుతుంది మేలేమిటో. పద్దెనిమిది పదిలో ఏముంది? పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం.
అందుకైన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా
మీదటికి ఈ కాలం నాకు సరిగా డేట్ పెట్టుకోమని చెప్తున్నాడు దేవుడు. ఇంట్లోకి వచ్చి ఆయన ఊరికే తిని వెళ్ళిపోలా. పాపం ఆ రొట్టెలు చేసి నేను మాంసం వండాడు, అన్ని పెట్టారు, తిన్నారు, ఊరికే తిని వెళ్ళిపోలా. దేవుడు ఏమంటున్నాడు అంటే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్కి టైం కూడా పెట్టేశాడు. ఎన్ని సంవత్సరాలకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, నాకు ఒక కుమారుడు కావాలి, నాకు ఒక వారసుడు కావాలి, నా వాగ్దానం నెరవేరాలని, దానికి ఈ రోజు నుంచి టైం స్టార్ట్ అనేసాడు. హల్లెలూయా. అంటే కనిపెడుతున్న వాగ్దానాన్ని ఆయన ఏం చేశాడు? అందుకోవటం జరిగింది. ప్రభునందు ప్రియులారా, ఎదురు చూస్తున్న ఆశీర్వాదం విడుదలైంది. దేవుడు అడుగు పెట్టినప్పుడు ఆ ఇంట్లో ఆ పని జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, దేవుడు వస్తే ఏం జరుగుతుంది? ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చూడండి, పంతొమ్మిది ఒకటి.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు రాత్రివేళ
ఏమంటున్నాడు లోతు? మహాధనవంతుడు లోతు. ఎంత ధనం ఉందంటే అలా అబ్రహాముతో కలిసి ఉండలేనంత ధనం ఉందంట. ఊరు దాటి వెళ్ళిపోవాల్సి వచ్చింది, అంత ఆస్తిపరుడు. ఇక్కడ ఒక మాట అంటున్నాడు, ఏమంటున్నాడు? గవిని దగ్గర కూర్చుని దేవదూతలు వెళ్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమంటున్నాడు? ప్రభులారా ఏం చేయాలంట?
మా ఇంటికి రాము.
నా ఇంటికి మీరు రావాలి అంటున్నాడు. హల్లెలూయా. మా ఇంటికి మీరు రావాలి అని లోతు కూడా ఏం చేశాడు? దేవదూతల్ని ఆహ్వానించాడు, సాష్టాంగపడి ఆహ్వానించారు. వాళ్ళు వచ్చారు ప్రభునందు ప్రియులారా. అని అడిగాడు కనుక వాళ్ళు ఏం చేశారు? కాదనకుండా రావద్దు అంటే రావటం కష్టం, కానీ రావాలి అంటే రావటం చాలా తేలిక దేవునికి. దూతలు ఇద్దరు వచ్చారు. దానివల్ల అతనికి కలిగిన లాభం ఏమిటి చూడండి, పదహారో వచనంలో కనబడుతుంది. పదహారో వచనంలో దేవదూతలు ఆ ఇంట్లో అడుగు పెట్టిన వలన కారణం చేత వాళ్ళకే మేలు కలిగింది. పదహారో వచనం చూడు, పంతొమ్మిది పదహారు.
అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట
ఏం చేశారంట? ఏ తీర్పు అయితే ప్రజలందరి మీదకి వచ్చిందో ఊరూరు నాశనం అయిపోతుంది. ఊరు మొత్తం దేవుడు ఏం చేస్తున్నాడు? చెప్పకుండా తుడిచేయబోతున్నాడు. తెలీదు అసలు వాళ్ళకి. వాళ్ళు ఎన్నో ప్లాన్లు వేసుకుని ఉంటారు, మేము అలా చేద్దాం, మేము ఇలా చేద్దాం, ఇలాగ అయిపోదాం, అలాగ అయిపోదాం అని. వాళ్ళకి ఏం చెప్పాలి? అబ్రహాంతో చెప్పాడు, రేపు పొద్దునకి ఊరు ఉండదు అన్నాడు. అయితే ఆ ఊరు ఏ తీర్పునైతే ఎదుర్కొంటుందో ప్రభునందు ప్రియులారా, ఆ తీర్పును లోతు లోతుతో పాటుగా ఎవరెవరు తప్పించుకున్నారంట?
ఆయన భార్య
లోతు కుటుంబం అంతా కూడా. పిలిచింది లోతే గాని అతనికి కలిగిన మేలు ఏమిటంటే తీర్పు ప్రజలతో పాటు తన కుటుంబం మీదకి రాకుండా ఆయన ఏం చేసుకున్నాడు? తప్పించుకున్నాడు ప్రభు. ఇవన్నీ ఆశీర్వాదాలు అనమాట. మనం కోరుకుంటాం ఆశీర్వాదం కావాలి, దీవెన కావాలి, నాకు అది కావాలి, నీకు అది కావాలి. మరి ఎలా చేస్తే అవి కలుగుతాయి? ఇది ఒక మార్గం. దేవుని నువ్వేం చేయాలి? నీ గృహంలోనికి, నీ కుటుంబంలోనికి నీవు దేవునిని ఆహ్వానించాలి. ప్రభునందు ప్రియులారా, ఆయనతో పాటు ఏమొస్తాయి? ఆయనతో పాటు ఆశీర్వాదాలు, ఆయనతో పాటు ఆధిక్యతలు, ఆయనతో పాటు తాళపు చెవులు, ఆయనతో పాటు దేవదూతలు, మహిమ. చెప్పటానికి చూడండి తర్వాత ఏముంది? మొదటి సమూయేలు మూడో అధ్యాయం, మొదటి సమూయేలు మూడో అధ్యాయం మూడో వచనం, మొదటి సమూయేలు మూడు మూడు. మీ గృహాన్ని మీరు ఎలాగైనా నిర్మించుకోండి,
దీపము దీపం ఆరిపోమునకు
కానీ ఆ గృహము దీవెనలతో నింపబడాలంటే మార్గం మాత్రం ఇదే. మూడో అధ్యాయం మూడో వచనం చూడు ఏముంది? దీపము ఆరిపోక మునుపు ఆ
ఆరిపోమునకు సమూయేలు దేవుని మం మందసమందున్న
దేవుడు ఏం చేశాడంటే సమూయేలును పిలిచినని ఒక మాట రాయబడింది. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనం ఉన్న చోటికి వస్తే ఏం జరుగుతుంది? ఎందుకు రావాలి? ఎందుకంటే ప్రార్థన పెట్టడం ఏదో మొక్కుబడికి చేయటం కాదు, లేకపోతే మన ఆత్మను మనం తృప్తిపరచుకోవటానికి చేయటం కాదు. అర్థం లేకుండా, కారణం లేకుండా, ఉపయోగం లేకుండా చేసే పని అసలే కాదు ప్రభునందు ప్రియులారా. చాలా దీవెన ఉంటే తప్ప ఇంట్లో ప్రార్థన పెట్టుకోవటం అనేది కుదరదు. ఎలా చెప్తున్నానంటే చాలా మందికి ఇల్లు ఉన్నాయి కానీ ఇంట్లో ప్రార్థన పెట్టుకునే అవకాశం లేదు, పెట్టుకుంటే సమయం కుదరటం లేదు, పెట్టుకుంటే అది సరిగా జరగటం లేదు, దానికి అసలు అవకాశం అనేది. నాలుగో వచనం చూడు, మూడో అధ్యాయం నాలుగో వచనం. దేవుడు ఆయన దగ్గరికి రావటం వలన సమూయేలుకి ఏం కలిగింది?
యెహోవా సమూయేలును పిలిచెను. అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి
ఏం జరిగిందంట?
ఏలీ దగ్గ
ఎప్పుడైతే దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో, అంటే తాను నిద్రపోతున్న చోటికి దేవుడు వచ్చాడో, అప్పటి నుంచి సమూయేలు ఏమైపోయాడంట? దేవుని నోటి బూరగా మారిపోయాడు. హల్లెలూయా. అంటే దేశం మొత్తానికి ప్రవక్తగా వ్యక్తి మారటం జరిగింది. దేవుడు వచ్చాక జరిగింది అది. దేవుడు వస్తే ఏం జరుగుతుంది? దేవుడు రావాలంటే ఊరికే రాడు. దేవుడు రావాలంటే ఊరికే రాడు. దానికి కొన్ని విధానాలు, విధులు, కొన్ని కండిషన్స్, కొన్ని నియమాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రార్థన పెట్టేటప్పుడు టీవీ పెట్టడం ఎందుకని? ఒక పక్క ప్రార్థన పెట్టి ఇంకో పెట్టి ఇంకో పెట్టి మీ సెల్ ఫోన్లో మీరు సినిమా పాటలు, ఆ టీవీలో వార్తలు ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు పెట్టట్లేదు అలాగా? అమ్మా,
దేవుని వాక్యం మీద దృష్టి ఉండాలి కాబట్టి పెట్టట్లేదు.
ఎందుకు దృష్టి ఉండాలి దేవుని వాక్యం మీద?
దేవుని వాక్యం కావాలి కదా.
ఎందుకు ఉండాలి? ఎందుకు కావాలి? అది క్రమము పద్ధతి అన్నమాట. ఏమిటి క్రమం పద్ధతి? ఎందుకంటే దేవుడు అక్కడికి రావాలి అంటే దేవునికి మనం ఏమి ఇవ్వాలి? ఆధిక్యతనివ్వాలి. హల్లెలూయా. మా దేవుడికి ఒక పేరు ఉంది. ఏం పేరు ఉందంటే ఎల్ ఎల్యోన్ అంటారు. ఎల్ ఎల్యోన్ అంటే సర్వోన్నతుడైన దేవుడు. అంటే ఆయనకంటే పైన కానీ ఆయనతో సమానం కానీ ఎవరు ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఉంటే అక్కడికి దేవుడు రాడు. దేవుడు రాకపోతే నాకేం నష్టం అనొద్దు. వస్తే రాని, పోతే పోని, నాకేంటంట? నాయన్నీ నాకున్నాయి, నా ఆరోగ్యం నాకుంది, నా ఇల్లు నాకుంది, మా తల్లిదండ్రులు మాకున్నారు, మా వాళ్ళు మాకున్నారు, నా అకౌంట్లు నాకున్నాయి, నా గేదెలు నాకున్నాయి, నా అన్నీ నాకున్నాయి అని అందరికీ ఉన్నాయి. సొదొమ గొమొర్రా మొత్తం అయ్యే ఉన్నాయి. ఆ పట్టణం అంతే ఉన్నాయి, పట్టణం అంతా అయ్యే ఉన్నాయి. కానీ వాళ్ళు వాళ్ళు ఉంటారో లేదో, వాళ్ళు ఉంటారో లేదో, దేవుడు ఉంటే ఉంటారు, దేవుడు ఉంటే ఉంటాయి, లేకపోతే చూడు రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం. దేవుడు వస్తే ఏం జరుగుతుంది? ఇవి చూస్తున్నాం, వస్తే ఏం జరుగుతుంది? మొదటి రాజులు మూడో అధ్యాయం నాలుగో వచనం.
గిబియోను ముఖ్యమైన ఉన్న స్థలమై ఉండెను గనుక బలునర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద వెయ్యి దహన బలులను అర్పించెను.
ఉమ్ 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 ఉమ్
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై
ఏం జరిగిందంట?
సొలొమోనుకు ప్రత్యక్షం.
స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమయ్యాడు.
ఇంట్లోకి వచ్చాడు దేవుడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంట? ఇప్పుడు దాకా ఇంట్లోకి వచ్చాడు, ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? సొలొమోనికి కల్లోకి వచ్చాడు. హల్లెలూయా. ఇంట్లోకి రావటం మాత్రమే కాదు, కల్లోకి వచ్చినా కూడా ఏం జరుగుతుందంట? కల్లోకి వచ్చినా కూడా దీవెనలు మించిన దీవెన ప్రభునందు ప్రియులారా. సొలొమోను గిబియా అనే ఉన్నత పట్టణానికి వెళ్ళి వెయ్యి దహనములు నడిపించంట ఒకే రోజు రాత్రి. వెయ్యి బలులు ఇచ్చాడంట ఒకేసారి. రాజయ్యాక ఏదో ఆశించి ఏదో కోరుకొని ఏదో చేద్దామని ఇవ్వలా. దేవుణ్ణి నేను ఘనపరచాలి, దేవుణ్ణి నేను హెచ్చించాలి, దేవునికి ఇవ్వాల్సిన స్థానం నేను ఇవ్వాలి అని చెప్పి ఆయన ఏం చేశాడు? ఒకే రోజు వెయ్యి దహనములు వేస్తే రాత్రికి రాత్రి దేవుడు కల్లోకి వచ్చి ఏమన్నాడంటే, ఐదో వచనం చూడండి ఏమన్నాడు? ఐదో వచనం.
గిబియోనులో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా
చాలు చాలు. ఇక్కడ సొలొమోను దేవుణ్ణి అడిగితే ఇచ్చాడా, అడగకుండా ఇచ్చాడా?
అడగకున్నానే అడగకున్నాను
సొలొమోను వచ్చి ప్రార్థన చేసి కన్నీరు గార్చి దేవుని దగ్గర నాకు నువ్వు తప్ప అలా చేస్తే దేవుడు ఇచ్చాడా? ఏం అడగకున్నా దేవుడు ఇచ్చాడా? అమ్మా
ఏం అడగకున్నాను.
అసలు ఆయన ఏం అడగలా, అడగకున్నానే దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు వచ్చి ఏం చేశాడు? ఎందుకంటే సొలొమోను చేసిన పని వలన కల్లోకి దేవుడు వచ్చి ఏం చేస్తున్నాడు? అడిగాడు, నీకేం కావాలి నా కుమారుడు అంటే సొలొమోను జ్ఞానం కోరుకున్నాడు. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే. ఈరోజు మన ధ్యానం ఇదే ప్రభునందు ప్రియులారా. దేవుడు వస్తే నీకేం వస్తుంది? ఎందుకంటే మేము చాలా చెప్తాం, మీరు వింటారు లేదో మీకే తెలియాలి, మాకు తెలీదు. అధ్యాయాలు ఇచ్చేయకూడదు, అలాగుండాలి ఎలాగున్నా కూడా అది తప్పు ఇది రైటు అంటే వాళ్ళు చెప్తారా పాస్టర్లకి వాళ్ళకేం పని ఉంది వాళ్ళకేం పని లేదు, చెప్పే లక్ష చెప్తారు, మనకే అడుగు కుదురుతాయి అంటే కారణం ఉంది చెప్పడానికి, రుజువు కూడా ఉంది. మా దేవుడు వస్తే ఏమొచ్చింది ఆయనకి? ఈ లోకంలో ఎవరికీ లేనంత జ్ఞానం వచ్చేసింది సొలొమోనికి. ఆ ముందుగానే తర్వాత కానీ ఎవరు కూడా లేరంట. జ్ఞానంతో పాటు ఏమొచ్చింది? ఐశ్వర్యము, దీర్ఘాయుష్యు, శత్రువుల మీద ఆయనకి విజయం కూడా. ఈరోజు ప్రభువునందు ప్రియులారా, మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, తీరని కోరికలు అన్నీ. మిమ్మల్ని అడిగితే మీరు లిస్ట్ చెప్తారు, ఏమేమి కోరికలు ఉన్నాయో మనకి తెలుసు. కానీ అవి ఎలా తీరాలి, దీనికి పరిష్కారం చాలాసార్లు మన దగ్గర దొరకటం లేదు. తీరతాయో లేదో కూడా గ్యారంటీ లేదు, తీరతాయో లేదో కూడా గ్యారంటీ లేదు. కానీ ఎవరినైతే దేవుడు దర్శించాడో వాళ్ళ జీవితాల్లో మాత్రం ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగినాయి. చూడండి, రాజులు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం. రాజులు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం.
ఆ గ్రామంలో మేము ప్రార్థన పెడుతున్నాం. అత్తగారు ప్రార్థనకు వస్తుంది, కోడలు పిల్ల రాదు. పాస్టర్ గారు రా కూర్చో వందనాలు చెప్పంటే వందనాలు దాక్తా చిరాకు చిరాకు పడతా ఉండేది ఆ పిల్ల. కొద్ది రోజులకి ఏమైంది, ఒకరోజు వచ్చి కూర్చుంది, ప్రార్థన అంతా చప్పట్లు కొడుతుంది. అంత అయిపోయాక చెప్పు పాస్టర్ గారికి చెప్పు అంటుంది అత్తగారు. మరి పాస్టర్ గారు అని అమ్మాయి ఏమంటుంది, మరి అని ఏడుస్తుంది. ఏందమ్మా చెప్పు అంటే ఊ అంటుంది. చెప్తానికి లేచింది ఊ అంటుంది. నాకు అర్థం కాలేదు, ఇదేంటి అమ్మాయి ఎప్పుడు రాదే, రమ్మన్నా కూడా రాదు, ఏంటి వచ్చి కూర్చోవటమే కాకుండా ఆ రోజు కూలి కూడా నాకు ఇచ్చింది. పాస్టర్ గారు రోజుకి రెండు వందలు కూలి తీసుకో అంటుంది. ఏం జరిగిందబ్బా అంటే, మా ఏం జరిగింది, దేవుని యొక్క అవసరం, దేవుని యొక్క విలువ కార్యం జరిగింది. ఏమంటే పిల్ల ఆపకుండా ఏడుతుందంట. హాస్పిటల్కి తీసుకెళ్ళిన ఏడుపు ఆపట్లేదంట, మందులు తీసుకెళ్ళిన ఆపట్లేదంట, గుళ్ళకి తీసుకెళ్ళిన ఆపట్లేదంట, ఇక్కడికి తీసుకెళ్ళిన ఆపట్లేదంట. ఏడిపే ఏడుపు రెండు రోజులు ఇంకా ఉంటుందో లేదో అన్న భయం. అప్పటికి ఏమవుతుందంటే ప్రభువా నీకు ఇచ్చేస్తాను అన్న టక్మని ఏడుపు ఆపేస్తుంది. అప్పుడు ఓహో ఇదంతా నిజమే అన్నమాట, అయితే ఇదంతా నిజమే, నీకు అప్పటి నుంచి చెప్తున్నా కదా తల్లి, నేను ఇప్పుడు కాదు నీకు ఆ ముక్క అప్పటి నుంచి చెప్తున్నాగా మేము, నీకు ఇప్పుడు అర్థమైంది. ఏమర్థమైంది? మొదటి రాజులు పదిహేడు పదమూడు పదమూడు.
మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు.
దేవుడు వస్తే మాత్రమే కాదు దీవెన, దేవుడు వస్తే దీవెన, దేవదూతలు వస్తే దీవెన, ప్రవక్త వచ్చినా కూడా ఏం కలుగుతుంది? సడన్ గా ఒకరోజు ఏలియా వచ్చాడు సారెపతుల విధవరాల దగ్గరికి. అయ్యా లాస్ట్ రొట్టి ఉందని చెప్పింది అంతే, నేను నా కుమారుడికి లాస్ట్ చివరి రొట్టి ఇంకే లేదు, ఇక మొత్తం ఇల్లు మొత్తం ఊడిసాం, ఊరు మొత్తం ఊడిసాం, అసలు లేనే లేదు, లాస్ట్కి వచ్చేసిందండి. భయపడకు అన్నాడు. భయపడకో, నేను వచ్చాను, నాతో పాటు ఎవరు వచ్చారు? నేను వచ్చాను, నువ్వు నువ్వే నువ్వు నీ నేను రావటం గొప్ప కాదు, నాతో పాటు ఎవరు వచ్చారు? మా నాతో పాటు ఎవరు వచ్చారు అన్నాడు. భయపడకు, పిండి తక్కువ కాదు, నూనె తక్కువ కాదు, భూమి మీద వర్షం పడే వరకు రాజులు ఆకలితో మాడిపోతారేమో కానీ నువ్వు మాత్రం మాడవు. ఎందుకంటే నువ్వు నీవు నువ్వు ఎవరు నీ ఎవరు వచ్చారు నీతో పాటు? దైవజనుడు వచ్చాడు, దైవజనుతో పాటు. హల్లెలూయా. అమ్మ జరిగిందా లేదా? అంటే దేవుడు వస్తే ఏం జరుగుతుంది? దేవుడు ఎందుకు రావాలి? దేవుణ్ణి ఎందుకు నువ్వు ఆహ్వానించాలి? దేవుడు వచ్చేలాగా నువ్వు ఎందుకు బలవంతం చేయాలి? ఒక్కోసారి రానంటే ఏం చేయాలి? నువ్వు రావాల్సిందే అనాలి. నువ్వు వచ్చేదాకా నేను అన్నం తిన్నాను, నువ్వు వచ్చేదాకా నేను నీళ్లు తాగను, నువ్వు కనపడేదాకా, నువ్వు మాట్లాడేదాకా. మా తర్వాత ఆ బిడ్డ చనిపోయాడు కూడా ఆ ఇంట్లో. వెళ్ళి వెళ్ళిన ఇంట్లో ఏమైంది? పిండి నూనె తక్కువ మాత్రమే కాదు కానీ చిన్నపిల్లోడు చనిపోతే చనిపోయిన ప్రాణం కూడా ఏమైంది? బ్రతికి వచ్చింది. అంటే మరణం మీద కూడా వాళ్ళకి ఏమొచ్చింది చూడండి. ఇరవై రెండో వచ్చిన ఏముంది? ఇరవై రెండో వచ్చిన పదిహేడు ఇరవై రెండు.
యెహోవా ఏలీయా చేసిన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము
యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవాణిని ప్రాణము ఏమైంది అంటే మరణం మీద కూడా వాళ్ళకి ఏమొచ్చేసింది అంటే కరువు మీద విజయం వచ్చింది, ఆహారం తిండి మీద భయం బెదురు మీద విజయం వచ్చింది, చివరికి దేని మీద విజయం వచ్చింది?
మరలా మరలా రానిచ్చినప్పుడు
ప్రాణం
మరణం మీద కూడా వాళ్ళకి ఏమొచ్చేసింది?
విజయం.
విజయం వచ్చేసింది. ఎందుకు వచ్చింది? వాళ్ళ చదువును బట్టి, వాళ్ళ ఉద్యోగాన్ని బట్టి, వాళ్ళ తెలివితేటను బట్టి, లేకపోతే బంధువులను బట్టి, ఇంటి పేరును బట్టా?
దేవుడు
కాదు కాదు కాదు. దేన్ని బట్టి?
దానికి
దైవజనుడు వచ్చాడు, దైవజనుతో పాటు ఎవరు వచ్చారు? ఇంకా ముఖ్యంగా దేవుడు వచ్చాడు కనుక వాళ్ళ ఇంట్లోకి ఏమొచ్చింది? మా రెండో రాజులు చూడండి నాలుగు పదహారు. రెండో రాజులు నాలుగు పదహారు. రెండో రాజులు నాలుగు పదహారు. ఎవరు వచ్చినా రాకపోయినా నీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా ఎవరు రావాలి? దేవుడు రావాలి.
రావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, పెద్ద పెద్దోళ్ళు ఒకవేళ పిలిస్తే రారేమో కానీ ఖచ్చితంగా దేవుడు మాత్రం మన ఇంట్లో అడుగు పెట్టమంటే అడుగు పెడతాడు.
పెట్టు
ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే వారి మధ్య నేను ఉంటానని దేవుడే వాగ్దానం చేస్తున్నాడు.
తెలు
విరిగి నలిగిన హృదయం గల వానికి నేను ఆస్తాను అంటున్నాడు. సర్పంచ్ గారు వస్తారో లేదో తెలియదు, ఎమ్మెల్యే మాత్రం రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే కలవటానికే కుదరదు. ఎమ్మెల్యే కలవాలంటే ఇంకోటి కలవాలి అక్కడ, ఇంకేం వస్తాడు మన ఇంటికి అని. రాజుగారు, రాజులకు రాజు, దేవాది దేవుడు, ఇద్దరు ముగ్గురు కూడితే చూడు నాలుగు పదహారు ఏముంది రెండో రాజులు.
కష్టం.
ఎలీషా మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను.
ఉమ్ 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 ఏమంటున్నాడు? మళ్ళా ఎలీషా వెళ్ళాడు అంట ఒక ఇంటికి. ఎందుకు వెళ్ళాడు? ఎందుకంటే షూనేమీరాలనే ఒక స్త్రీ ఉండేది, ధనవంతురాలు, చాలా ధనం ఉందంట, బహు ఆస్తి కలిగి ఉన్నారంట. వాళ్ళ ఇంటి మీద ఒక మేడగది వేసి గది వేసారంట. దేనికోసం? వాళ్ళు ఉండటానికి కాదు, మీరు మేడగది వేసుకున్నారు, ఇది దేనికోసం వేసుకున్నారు? మీరు ఉండటానికి వేసుకున్నారు. అక్కడ ఆమె మేడగది వేసింది, దేనికోసం వేసింది? సేవకుడు ఉండటానికి మేడగది వేసి ఆ గదిలో ఏం పెట్టిందంట? ఆ గదిలో ఏం పెట్టిందంటే బల్ల పీట అవన్నీ కూడా పెట్టి. అమ్మ చూడండి ఎంత శ్రేష్టమైన ఒక కార్యం, వివేకం కలిగిన కార్యం చేసింది. ఎందుకంటే ఇల్లు పాస్టర్ గారికి ఇంట్లో ఈ ఊర్లో ఉన్నాను నేను, ఈ ఊర్లో ఉన్నప్పుడు ఇల్లు గురించి ఏం జరిగిందో చెప్పడానికి టైం లేదు. ఇప్పుడు ఇల్లు ఇల్లు కావాలంటే ఇంట్లో ఆమె ఏం చేసిందంటే పోతా ఆ ఊర్లో కూడా ఉండడు ఆయన, పోతా వస్తా ఉండే దారిలో వాడికే నువ్వు వెళ్ళినప్పుడల్లా మా ఇంటికి అడుగు పెట్టాలని చెప్పింది. ఆయన అడుగు పెట్టి కొన్ని దినములైన తర్వాత ఆమె అడగకుండా ఏం చెప్పాడంటే, అమ్మా మరుసటి ఏట ఈ సంవత్సరానికి నీ కౌగిట కుమారుడు. ఆమె అడగలా, ఆమె ఏం అడగలా, అడగకుండానే దేవుడు ఏమిస్తున్నాడు?
కుమారుడు
మనం అడిగినా కూడా ఇవ్వడు. అంటా ఉంటారు చాలా మంది, ఎందుకు పాస్టర్ గారు దేవుడు నా ప్రార్థన వింటలేదు, ఎందుకు దేవుడు నా ప్రార్థన వింటలేదు? అసలు నువ్వు దేవుణ్ణి రానిస్తే కానీ ఇంట్లోకి ఇంట్లోకి రానివ్వు, ఒంట్లోకి రానివ్వు, కంట్లోకి రానివ్వు, నోట్లోకి రానివ్వు, మరి దీవెన ఎక్కడి నుంచి వస్తుంది తల్లి?
మళ్ళా ఆ బిడ్డకు కూడా సమస్య వస్తే ఏలియా ద్వారా మళ్ళీ ఏమైంది? బిడ్డకు కూడా పరిష్కారం కలిగింది ప్రభునందు. అమ్మ నేనే సొంత మాటలు చెప్పట్లే, బైబిల్ ఉన్నాయే చెప్తున్నా. ఎందుకు దేవుడు నీ ఇంట్లో ఉండాలి? మార్కు సువార్త ఒకటో అధ్యాయం చూడండి. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై, ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై.
జ్వరంతో పడి ఉండగా
సీమోను అత్త జ్వరంతో పడిపోయిందంట. మరి దానికి పరిష్కారం ఏంటి? ఎవరు వచ్చారు ఇంట్లోకి? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? యేసు ప్రభు వారు పేతురింట్లోకి అడుగు పెట్టాడంట. మా పేతురింట్లోకి అడుగు పెట్టారు యేసు ప్రభు వారు. వెంటనే ఏం జరిగింది చదువు, ఏముంది ముప్పై వచనంలో?
అంతటా జ్వరము ఆమెను వదిలెను, ఆమెను వదిలెను,
జ్వరము ఏం చేసిందంట? జ్వరము వదిలిందంట.
ఆమెను వదిలెను.
అంటే అప్పుడు దాకా జ్వరం ఏం చేసింది?
పట్టుకోనండి.
జ్వరం పట్టుకొని ఉందంట. జ్వరం పట్టుకుంటుందంట మనిషిని. మనిషి జ్వరాన్ని పట్టుకోవటం కాదు, జ్వరం వచ్చి మనిషిని పట్టుకుందంట. ఎప్పుడు దాకా పట్టుకుంది? యేసు ప్రభు వారు ఆ ఇంట్లోకి వచ్చి వచ్చి ఊరికే ఉండడుగా. యేసు ప్రభు వారు వస్తే మాత్రం ఆయన ఊరికే ఉండడు. ఆ ఇంట్లో జ్వరంతో ఉంటే పోయి ఆమెను ముట్టుకున్నాడంట. యేసయ్య ఆమెను ముడితే జ్వరం ఆమెను వదిలిపెట్టింది. అంటే ఆ ఇంట్లోకి ఏం కలిగింది? ఆరోగ్యం వచ్చేసింది, స్వస్థత వచ్చేసింది, పరిష్కారం వచ్చేసింది. వెంటనే ఆమె లేచి చెంగున ఆమె పనులు చేసుకోవటం. ఈ ధ్యానం అంతా ఒకటే ప్రభునందు ప్రియులారా. దేవుడు నీ ఇంట్లో అడుగు పెడితే నీకు కలిగే లాభాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అడుగు పెట్టడం తేలికేం కాదు, తేలికేం కాదు, కానీ అడుగు పెడితే మాత్రం దీవెనలకి కొదువు అనేది ఉండదు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం చూడండి, ఇరవై ఐదో వచనం, తొమ్మిది ఇరవై ఐదు. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఐదు.
జనసమూహం పంపివేసి ఆమె లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకోగానే ఆ చిన్నారి లేచెను.
ఏం చేశారంట? జనసమూహమును పంపివేసి యేసుప్రభు వారు ఏం చేశాడు? ఇంట్లోనికి వెళ్ళాడంట. ఇంట్లోనికి వెళ్ళి ఆ బిడ్డ చేయి పట్టుకోగానే ఏం చేసిందంట?
ఆమె చేయి ఆ చిన్నారి లేచెను.
బిడ్డ బతికింది. హల్లెలూయా. అమ్మ చూడండి, ఇప్పుడు దేవుడు చేసే కార్యాలు, దేవుడు చేసే కార్యాలు బహు సంతోషాన్ని కలిగిస్తాయి. ఆయన ఇంట్లో అడుగు పెడితే చాలా గొప్ప మేలులు నిండుకుంటాయి ప్రభునందు ప్రియులారా. అయితే చాలాసార్లు ఈ విషయం మనం ఆశ కలిగి ఉంటాం, కానీ శ్రద్ధ కలిగి ఉండం. ఆశ ఉంటుంది రావాలి అని, దీవెనలు కావాలి అని, కానీ దేవుణ్ణి ఆహ్వానించాలి, దేవుడు రావటానికి చేయాల్సిన కార్యాలు చేయాలని కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఒకసారి ఎవరన్నా పెడదామన్నా కూడా వద్దంటారు కొంతమంది.
వీళ్ళు బతిమలాడి తెచ్చుకోవటం కాదు. ఒకవేళ పాస్టర్ గారు పని లేక ఆయనకి పిచ్చెక్కి మీ ఇంట్లో ప్రార్థన పెడతాడు అన్నాడు అనుకో, ఇప్పుడు వద్దు పాస్టర్ గారు, ఇప్పుడు కుదరదు. కొన్నిసార్లు వాళ్ళంతటా వాళ్ళు పెడదామన్నా కూడా వద్దనే పరిస్థితి. ఎందుకంటే వివేకం లేక వస్తే ఏం జరుగుతుంది? మరి చూడండి, కొన్ని మన చేతుల్లో ఉంటాయి, అన్ని మన చేతుల్లో ఉండవుగా. ప్రాణం పోయిందంట, ప్రాణం పోతే దాన్ని ఎవడు పరిష్కారం చేస్తాడు? దేవుడు పరిష్కారము చేయగలడు. ప్రభు నందు ప్రియులారా. చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, పంతొమ్మిది ఐదు. లూకా సువార్త పంతొమ్మిది ఐదు.
నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని
యేసు ప్రభు వారు జక్కయ్య దగ్గరికి వచ్చి ఒక మాట అన్నాడు. అమ్మ ఏమంటున్నాడు? జక్కయ్య త్వరగా దిగు,
నేడు నేను నీ ఇంట ఉండవలసి నీ ఇంట ఉండవలసి.
నేను ఏం చేయాలి ఏం చేయాలంటున్నాడు?
నేను ఇంట్లో ఉంటా అంటున్నాడు.
నేడు నేను నీ ఇంట ఉండాలి, నీ ఇంట్లోకి ఈరోజు నేను రావాలయ్యా అంటున్నాడు. లేకపోతే నా ప్రశ్న, ఈరోజు నువ్వు నా ఇంటికి రాలేదనుకో, ఏంటి నష్టం? మా ఏం జరిగేదో చెప్పలే. కానీ దేవుడు జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఏం జరిగిందంట? తర్వాత వచ్చిన కింద వచ్చిన మనకి కదా తొమ్మిదిలో ఏముంది?
తొమ్మిది. అందుకు అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అమ్మ ఏమొచ్చింది? ఆరోగ్యం రావటం, డబ్బులు రావటం, తీర్పు తప్పించుకోవటం, ఇవన్నీ సాధారణమైన విషయాలు. రక్షణ రావటం అనేది చాలా గొప్ప విషయం ప్రభునందు ప్రియులారా, సాధారణమైన విషయం కదమ్మా. పరలోకపు భాగ్యాన్ని తెచ్చుకోవటం అనేది ఎంతో కష్టపడితే తప్ప వచ్చే కార్యము కాని కాదు ప్రభునందు ప్రియులారా. కానీ ఇంటికి రక్షణ వచ్చేసిందంటే యేసు ప్రభు వారు వస్తే. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం, దేవుడు ప్రశ్నించారు, ధనవంతుడు పరలోకంలో ప్రవేశించటం కంటే, తెలుసుగా మీకేంటి చెప్పండి, ధనవంతుడు పరలోకంలో ప్రవేశించటం కంటే ఒంటే ఆ ముందు అధ్యాయంలో ఆ విషయం చెప్పాడు దేవుడు. అంటే మామూలుగా గ్యారంటీగా ఎవరు వెళ్ళరు అంటున్నాడు, పరలోకానికి గ్యారంటీగా ఎవరు అంటే ధనవంతుడు ఎవడైనా ఉంటే వాడు వెళ్ళాలంటే ఒంటే వెళ్ళటం సూది బెజ్జంలో తేలిక కానీ ధనవంతుడు వెళ్ళడని యేసు ప్రభు వారు చెప్పారు. అయితే జక్కే ధనవంతుడా కదా? దానికి ఆయన అడిగారు ఎలా జరుగుతుంది అంటే దేవుని వలన జరుగుతుందని దాన్ని చూపించాడు. ఎలాగా ధనవంతుడు ఎలా రక్షింపబడతాడంటే యేసయ్య అతని ఇంటికి వస్తే ధనవంతుడు ఏమైపోయాడు? రక్షణ పొందాడు. హల్లెలూయా. అమ్మ చూడండి, సాధారణ విషయం.
హల్లెలూయా.
ఒంటె సూది బెద్దంలో దూరటం కంటే కష్టమైన కార్యం చేసేసాడు తేలిగ్గా. ఎలాగా ప్రభువు ఇంటికి వచ్చాడు, ఆశ్చర్యకార్యం జరిగి అయిపోయాడు.
అయిపోయింది.
చూడండి యోహాను సువార్త పన్నెండు అధ్యాయం మూడో వచనం, పన్నెండు మూడు యోహాను సువార్త.
అప్పుడు
వచ్చేసిందంటే ఇప్పుడు ఇల్లంతా సువాసన వచ్చింది.
సువాసన.
దేవుడు వచ్చినప్పుడు ఏం జరిగింది? పరిమళ భరితమైన ఒక మహిమ కలిగిన సువాసన ఇంటికి వచ్చింది.
ఇల్లంతా సువాసన.
ప్రభు నందు ప్రియులారా, అంటే దేవుడు వస్తే ఏం జరుగుతుంది అని మనం అడుగుతున్నాం. దేవుడు వస్తే ఏం జరుగుతుంది అంటే ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య పరిష్కారం జరుగుతూనే ఉంటుంది. ప్రభు నందు ప్రియులారా, నీకు రాత్రి ప్రభు ప్రేమను బట్టి బ్రదర్ ఒక మంచి కార్యం చేశాడు. అహరోన్ బ్రదర్, మీరందరూ కూడా చేస్తున్నారు. దేవుణ్ణి మీ ఇంట్లోనికి ఆహ్వానిస్తూ కొన్ని దీవెనలు అయితే తెచ్చుకుంటున్నారు. ఈ రాత్రి మనం ధ్యానం చేసాం. దేవుణ్ణి ఆహ్వానించటం మాత్రమే కాదు, అసలు పర్మనెంట్ గా దేవుడు ఉంటే. చూడండి, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం నలభై నాలుగు వచ్చిన పది నలభై నాలుగు పది నలభై నాలుగు.
కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనులు అన్యజనుల మీద.
మా దేవుడు రావటం దీవెన, దూతలు రావటం దీవెన, ప్రవక్తలు రావటం దీవెన. ఇక్కడ అపోస్తలు వచ్చే కూడా ఇంటికి ఏమొచ్చేసిందంట? కొర్నేలు అనే ఒక వ్యక్తి ఇంటికి పేతురు రాగానే ఎవరు వచ్చారు? ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చేసి ఆ ఇంటిని తన వరాలతో నింపేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ, ఈ కార్యం ఎందుకు జరిగిందంటే, బబులోను కట్టాలని మనుషులు అనుకున్నప్పుడు ఇంతకుముందు ఒకటే భాష ఉండేదంట ప్రారంభంలో. ఒకటే భాష, ఒకటే జనం ఉండేది. అయితే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసిన కారణాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? భాషల ద్వారా వాళ్ళను చెల్లాచెదురు చేశాడు అంట. దేశం జాతుల్ని దేవుడు ఏం చేశాడు? అందరినీ వేరు వేరు చేశాడు. అక్కడ ఏదైతే వేర్పాటు జరిగిందో బబులోను ద్వారా వచ్చిన కష్టము, శ్రమ ఈ లోకంలో మళ్ళీ దేని ద్వారా దేవుడు తీరుస్తున్నాడు? సంఘం ద్వారా తీరుస్తున్నాడు. అక్కడ వేరైన భాషలు మళ్ళా ఇక్కడ భాషలు వచ్చి ఏమైపోయిందంట? ప్రజలందరూ కూడా ఒకటిగా మారిపోయి, అంటే చూడండి, లోకానికి ఉన్న పరిష్కార సమస్య కూడా పరిష్కారం అయిపోయింది. దైవజనులు ఇంటికి వస్తే, దైవజనులు అంటే మామూలు వాళ్ళు కాదు, పెద్దోళ్ళు. దేవుడు వస్తే ఆశీర్వాదం. పౌలు ఇంటికి వెళ్ళాడు, చాలా మంది ఇంటికి. ఏం జరిగింది మీ అందరికి కూడా తెలుసు ప్రభునందు ప్రియులారా. కనుక ఈ రాత్రి దేవుని ప్రేమను బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్న ఆలోచన ఏమంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్య దేవుడు ఉంటానని అన్నారు కనుక చాలా మంది ఏం చేస్తుంటారంటే ప్రతిరోజు దేవుణ్ణి తమ ఇంట్లోనికి తెస్తారు. పొద్దున్న సాయంత్రం కూడుకొని ప్రార్థన చేసి మా ఏం చేస్తారు? దేవుని దీవెనలు తెచ్చుకుంటారు. అమ్మ, ఇది ఆశీర్వాదం పొందే మార్గం చెప్తున్నా నేను, ఊరికే చెప్పట్లా. వాక్యం చెప్పాలి, నేను పాస్టర్ని కాబట్టి చెప్పట్లా, మా ఇంట్లో జరిగింది చెప్తున్నా, మా ఇంట్లో అనుభవించింది చెప్తున్నా. మా అమ్మగారు చేస్తా ఉండేది దీన్ని చూసాం, ఎన్ని సంవత్సరాలు చేసింది. ఫస్ట్ నేను కూడా నమ్మలా, నేను కూడా అందరిలాగా ఏదో పై పైన అనుకున్నా. చూశాను నిజంగా ఆమె ప్రార్థన చేయటం, నిజంగా దేవుణ్ణి ఎతకటం, ఏడు సంవత్సరాలు పట్టుబట్టి చేసిన తర్వాత ఏమేమి దీవెనలు విడుదలవుతున్నాయి చూసినప్పుడు అప్పుడు నాకు అర్థమైంది.
కనుక దేవుని బిడ్డలైన మనం ఈరోజు దేవుని ద్వారా మంచి గృహాన్ని మీరు పొందుకున్నారు. మా గృహాన్ని పొందుకుంటే మంచిదే, కానీ గృహం దేంతో నింపబడాలి? గృహం ఆరోగ్యంతో, గృహం ఆశీర్వాదంతో, గృహం జీవంతో, గృహం రక్షణతో, గృహం పరలోక సంబంధమైన మహిమతో, పాస్టర్ గారు చెప్తున్నాడు పరిశుద్ధాత్మతో కూడా. ఇవన్నీ జరగాలంటే దేవుడు నీ ఇంట్లో అడుగు పెట్టాలి. దేవుడు నీ ఇంట్లో అడుగు పెట్టాలంటే నువ్వేం చేయాలి? ఆయన ఆహ్వానించి ఆయన సన్నిధి నువ్వు వెతుకుతుంది. మనం ఉంటే ఆయన వస్తాడు. మనకి రాత్రి ఆ కార్యం జరిగింది కనుక ఇక మీదట ఈ గృహంలో దేవుని సన్నిధిని వెతికే క్రమంలో మీరు మిమ్మల్ని కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెనతో దీవించే ఒక కార్యంలో దేవుడు ఉండాలని నేను కోరుకుంటూ చిన్న మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని కూడా దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.